హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్యాక్ ఇలాగ మంచిగా రౌండ్గా వచ్చేటట్టు front princess cut, front open super fitting వస్తుందండి. ఇది వచ్చేసి ఆన్లైన్ కస్టమర్ ఆర్డర్ అనమాట. బాగా నచ్చిందంట ఫిట్టింగ్ అనేది. ఈసారి నుంచి మేకి ఇస్తాను సిస్టర్, చాలా బాగా కుదిరే బ్లౌజులు అని చెప్పారు. అసలు ఇంత బాగా బ్లౌజ్ కుదరడానికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. శారీ మీద వచ్చిన బ్లౌజ్ కూడా సరిగ్గా లేదనమాట. నేనే అడ్జస్ట్ చేసి కుట్టాను. ఇవన్నీ క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తడిపి ఆరబెట్టేసుకున్నానండి. సగానికి ఫోల్డ్ చేశాను, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఎందుకో తెలుసా, మనం హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఒకటేసారి కట్ అయిపోతాయి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఆ తర్వాత వచ్చేసి మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించ్ అయితే తీసుకోండి. పావించి తీసుకున్నాక మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకోండి. కింద మనం ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి పెట్టాం కదా, అదనమాట. సో ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ హైటు కింద ఖర్చులకు వదిలేసాం కదా, సెకండ్ లైన్ నుంచి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించి అయితే తీసుకోవాలి. పొడుగు వచ్చేసి ఇప్పుడు మనకి దగ్గర దగ్గర 9.5 ఇంచులు అయితే ఉందండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే మనకిచ్చింది బుట్ట హ్యాండ్స్ అండి. బుట్ట హ్యాండ్స్ అనేది హైట్ చూసుకోవడం చాలా కష్టం అనమాట. ఎందుకంటే బుట్ట వల్ల కూడా కొంచెం హైట్ పెరుగుతుంది. ఆ బుట్ట అనేది లోపల తోసేసి చెక్ చేసుకోవాలి. నాకు ఎంత వచ్చిందంటే 11.5 వచ్చింది, 11.5. కానీ అలా చూస్తే మనకి మామూలుగా చూస్తే 12 ఇంచులు వచ్చింది. అందుకు కొంచెం కిందకి దింపుతున్నాను. ఫైనల్గా అయితే 11.5కి అయితే మార్కింగ్ వేశాను. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. 10.5 వచ్చింది కదా, మొత్తానికి 10.5కి అయితే మార్కింగ్ వేసాను అనమాట. ఎందుకంటే ఇంక అంతకంటే ఎక్కువ ఉండదు. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అంటే మనం ఉల్టా చేసేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 7 ఇంచెస్, 7వ నెంబర్తో వచ్చింది కాబట్టి చంకడౌన్ 3 ఇంచులు తీసుకోవాలి. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుని ఇలా క్రాస్గా 7 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా చూసుకుని ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక లైన్ అయితే వేసేసుకోండి. స్ట్రైట్గా స్కేల్ తీసేసుకోండి. స్కేల్ తీసేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇప్పుడు ఇక్కడ క్రాస్గా 7 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, 7 ఇంచులు కాబట్టి 1.5 ఇంచ్ అనేది ఇలా తీసుకోవాలన్నమాట. తర్వాత షోల్డర్ దగ్గర 1 ఇంచ్ తీసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు కూడా రాదు. ఇలా నీట్గా కరువు తీసేసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ వేసుకోండి. ఈ ప్లస్ లాగా వస్తుందండి, అక్కడ ఒక హాఫ్ ఇంచు ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి ఒక 1 ఇంచు అలా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి పైన ఎలాగైతే మార్కింగ్ వేసామో కింద కూడా అలాగే మార్కింగ్ అనేది వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. హ్యాండ్ లూజు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకుని ఇలా మొత్తం నీట్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. చిన్న టక్ ఇచ్చేసేయండి. పైన కూడా మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు తీసేసుకోండి. ఇలా లోతు తీసుకునేటప్పుడు మనకు వచ్చిన క్లాత్ అనేది ఐబ్రో షేప్ వస్తుంది అనమాట. నేను చెప్పిన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. అంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, ఫ్రంట్ హుక్స్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్లోనే ఫోల్డింగ్ పెట్టుకుంటాం కాబట్టి మన వైపుకు ఫోల్డింగ్ ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత కింద కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ వరకు తీసుకోండి, ఎందుకంటే కొంచెం హైట్ పెంచమన్నారు అందుకుని. ఇది కూడా అయిపోయింది. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో బాడీ హైట్ చూసుకోవాలన్నమాట. అయితే ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్టు, అదేవిధంగా ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది. సో కాబట్టి నేను చెస్ట్ అనేది హుక్స్ పట్టి దగ్గర నుంచి తీసుకుంటున్నాను. 8.25 వచ్చింది. ఓకేనా? ఎందుకు తీసుకుంటున్నానంటే 7 ఇంచులు ఉంది ఆర్మ్ లూజు, దానికి 1 ఇంచు కలిపితే 8 ఇంచులు వస్తుంది. కానీ వీళ్ళకి ఏంటంటే స్ట్రేట్ కట్ అనమాట, పైగా ఫీడింగ్ మదర్ కాబట్టి నేను ఖచ్చితంగా చెస్ట్ దగ్గర నుంచి తీసుకోవాలి. సో 8.25కి తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంతేనండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. బ్యాక్ పార్ట్లో హైట్ ఎంత ఉందో చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అనేది వేసేసేయండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీప్ పార్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి అంతే. ఇంకేం అవసరం లేదు, ఆటోమేటిక్గా నెక్ డీప్ తెలిసిపోతుంది. కింద ఎంతైతే మనం 8.25కి చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా 8.25కి ఇచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోవాలి. మళ్ళీ ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని నార్మల్ స్కేల్ అయినా పర్లేదు, ఇలా లైన్ వేసేసేయండి. అయిపోయిందండి.
ఇప్పుడు వచ్చేసి మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. బాగా చిన్నగా ఉంది షోల్డర్ అనేది. ఇక్కడి నుంచి చూసుకుంటే 2 ఇంచులు ఉందండి అంతే. యాక్చువల్గా అయితే 2.5, 2.25, 2.35 అలా ఉంటుంది. 2 ఇంచులే ఉంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెక్కి మొత్తం ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకుని మనము చిన్న షోల్డర్ 2 ఇంచులు తీసుకోవాలి. అంటే మనకి 2.5 అనేది నెక్ తీసుకుందాం. ఓకేనా? 2.5 నెక్ తీసుకున్నాను, మిగతాదంతా చిన్న షోల్డర్ కింద వదిలేసాను అనమాట. మొత్తానికి 5 ఇంచులు తీసుకున్నానండి. చూడండి, ఇది 2.5, కింద 3 ఇంచులు తీసుకున్నాను. అలాగైతే వీళ్ళకి సెట్ అయిపోయిందనమాట. ఎందుకంటే వాళ్ళకి చిన్న షోల్డర్ ఉంది, అందుకుని చిన్న షోల్డర్ ఉంది కాబట్టే నేను వచ్చేసి నెక్ 2.5 తీసుకున్నాను, లేకపోతే 2.25 అయితే సరిపోతుంది. సో కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాం కదా, ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు మనకి ఇది 8.25 కదా, చెస్ట్ ఎంతో చెప్తాను, మొత్తానికి ఫుల్ చెస్ట్ ఎంతో చెప్తాను. ఇలా మొత్తం కూడా 4 ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా, ఇలా మొత్తం కూడా అంటే 34.5 అనమాట. ఓకేనా? 2.25 తీసుకోవాలి, కానీ వీళ్ళకి చిన్న షోల్డర్ బాగా చిన్నగా కావాలి కాబట్టి నేను 2.5 తీసుకున్నాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కింద కూడా మనం 5 ఇంచులకి మార్కింగ్ వేసుకుందాము. డౌన్ వచ్చేసి 5.5కి మార్కింగ్ వేస్తాను, చూస్తాను సరిపోతుందో లేదో, లేకపోతే కిందకి పైకి దింపుకోవచ్చు కదా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, అంతే. ఈ ఎల్ షేప్ దగ్గర 1.25కి మార్కింగ్ వేసుకోండి, 1.5 వద్దు, 1.25కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పేసేయండి ఇలాగా, అంతే. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే కరెక్ట్గా 7 ఇంచులు అయితే వచ్చేసింది, కానీ కొంచెం తక్కువ అయిందనమాట. చూస్తున్న 8.25 ఉందో లేదో. ఇంకోండి ఇలా పెట్టుకుని చూస్తే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం గీత కింద నుంచి కొలుచుకోవాలి. కొంచెం వన్ గీత అటు ఇటు అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం లైట్గా పైకి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత ఇచ్చాము, చంకడౌను పావు తక్కువ 5.5 వరకు ఇచ్చామన్నమాట. కొంచెం కిందకి దింపుకుంటే కట్ చేసేటప్పుడు సెట్ అయిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి, గీత కింద నుంచి ఇలాగా చూపిస్తున్నాను. మనకు ఒక గీత అంత డిఫరెంట్ వచ్చింది కానీ ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకు అన్నిసార్లు చెక్ చేస్తుందంటే మనకి కొత్త కస్టమర్ కదా, మనం ఇప్పుడు మంచిగా కుడితేనే మళ్ళీ మనకి ఇస్తారనమాట, అందుకుని. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 29 ఇంచులు, అంటే 7.25 లాగా వస్తుంది. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25, అంటే వీళ్ళకి చెస్ట్ నడుము లూజ్ సేమ్ అనమాట. అర్థమైందా? సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు.
ఇలాంటి టిప్స్ కొంచెం బ్రెయిన్ వాడి టిప్స్ వాడడం వల్ల బ్లౌజులు అనేవి బాగా కుదిరినాయి. ఎందుకు నేను చెస్ట్ లూజు ఫ్రంట్ నుంచి తీసుకున్నా అంటే ఇది straight cutting, princess cut, feeding mother కాబట్టి అక్కడి నుంచి తీసుకుంటేనే వీళ్ళకి సెట్ అవుతుంది. సో చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు నెక్కి వర్క్కి అసలు సంబంధం లేదు, ఇష్టం వచ్చినట్టు నెక్ అనేది కట్ చేసేసారనమాట. బోట్ నెక్ అని ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తారు. సో ఇదంతా అడ్జస్ట్ చేసుకుని మనల్ని కుట్టమన్నారండి. సో కొంచెం టాస్క్ కష్టమైందే కానీ మనం చెయ్యొచ్చు. ఎలా చేయొచ్చో చెప్తాను. ఫస్ట్ అయితే మొత్తం కూడా అబ్జర్వ్ చేస్తున్నమాట, ఎలా ఉంది ఏంటనేది, అసలు మనకి వస్తుందా రాదా అని. అయితే ఈ బ్లౌజ్ పీసు మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎంత ఉందంటే హైట్ ఖచ్చితంగా 13.5 ఉంది చూడండి. సో కాబట్టి మనకు ప్రాబ్లం లేదు, హైటే మెయిన్ మాట. ఆ వర్క్ అంతా కూడా ఏం పర్లేదు కానీ అటు ఇటు అయినా హైట్ ఉండాలి. హైట్ అయితే ఖచ్చితంగా ఉంది, హైట్ బాగానే ఉంది చూడండి. హైట్ అయితే బాగానే ఉందండి, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుందాం ఇలా నీట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ కూడా అంతే. చిన్న టక్ ఇచ్చేసాం కదా, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి ఇది స్ట్రేట్ కటింగ్ అండి. స్ట్రేట్గా పెట్టేసుకోవాలి. స్ట్రేట్గా పెట్టిన తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అవన్నీ కూడా కరెక్ట్గా తీసేసుకోవాలన్నమాట. సైడ్కి ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ప్రిన్సెస్ కట్ కదా అందుకుని. కింద హైట్ దగ్గర ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కన్నా ఒక్క పావించ్ అంతా ఎక్కువ తీసుకోండి, ఒక పావించు లేదంటే హాఫ్ ఇంచు, మీ చెస్ట్ని బట్టి అనమాట. కొంచెం వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంటుందని చెప్పారు, అందుకని హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాను, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి front part neck deep, chest part దగ్గర మనం ప్రిన్సెస్ కట్టు. సో చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా హుక్స్ పెట్టేసుకోండి.
ఉక్సు పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. నాకు 6.25 వచ్చింది. ఓకేనా? అంతే అంతే మనం నోట్ చేసుకోవాలి, 6.25. ఈ చెస్ట్ కూడా కరెక్ట్గానే వచ్చేసిందిలేండి, ఇంకా చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ పైనుంచి కింద వరకు 6.25కి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగ నీట్గా రౌండ్ తిప్పుకోవాలి, ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్ కదా, మళ్ళీ నీట్గా రౌండ్ తిప్పుకోకపోతే మనకి రాదనమాట. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే యాక్చువల్గా ఇది షేప్ బెల్ట్ లేదనమాట, వితౌట్ షేప్ బెల్ట్. అయితే కింద నుంచి మనం 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. మనం హైట్ దగ్గర నుంచి 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ అండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 10 ఇంచులకి, అంటే అది వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్ అనమాట. ఓకేనా? చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. 3.25కి అక్కడి నుంచి 1.5 ఇంచు ప్రిన్సెస్ కట్ కోసం. కింద 3.25 కదా, పైన 3.5, పైన 3.5 తీసుకోవాలి. ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుని ఇలాగ లైన్ వేసేసుకోవాలి అంతే. దీన్ని సంఖలోకి కలిపేసుకున్నామంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేయను, కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను. ఇప్పుడు కట్ చేసామనుకోండి సరిగ్గా రాదనమాట షేప్ అనేది, అందుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ షేప్ ఇచ్చేసాను, కొంచెం బాగుంటుంది షేప్ ఇస్తే. ఇలాగా ఇటు కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఒరిజినల్ క్లాత్ మీద ఎలాగ అడ్జస్ట్ చేయాలో. అయితే ఉక్సుపట్టి దగ్గర కూడా ఒక డాట్ వేస్తున్నాను, అక్కడ చిన్న టక్కు పెట్టేశాను చెస్ట్ పాయింట్కి ఎదురుగుండా. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్కు చూసుకోవాలి ఎక్కువ తక్కువ వచ్చిందా ఏంటి అనేది. ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను కదా, సో సైడ్ జాయిన్ దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి కొంచెం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి.
ఇప్పుడు ఒకసారి నెక్ రౌండ్ అయితే చెక్ చేస్తాను కరెక్ట్గా సరిపోయిందో లేదో. మళ్ళీ తక్కువ వచ్చిందనుకోండి పట్టేస్తుంది అనమాట చంక దగ్గర, అందుకుని అలా పట్టేయకుండా ఉండటానికే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకున్నారనుకోండి ప్రాబ్లం ఉండదు. ఇలా నీట్గా పెట్టేసుకోండి. అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాం. ఇంకా కొంచెం ఇక స్ట్రేట్గా కొంచెం ఇలా రౌండ్ తిప్పితే సరిపోతుంది. స్ట్రేట్ కట్ బ్లౌజులకి చాలా బాగా రౌండ్ తీసుకోవాలి, లేదంటే ప్రాబ్లం అయిపోతుంది. అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయాలా, బ్యాక్ పార్టా ఫ్రంట్ పార్టా అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే బ్లౌజ్ పాడైపోతుంది. ఎందుకంటే అలోవెరా వర్క్ వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ పక్కనే ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చిందనమాట. కరెక్ట్గా నెక్ దగ్గర రౌండ్గా ఉన్న చోట సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒకటేమో బ్యాక్ పార్ట్ ఒకటేమో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా, ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. సో అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇంకోటి వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ను కూడా ఇలా నీట్గా పెట్టేసుకుని ఆ వర్క్ అనేది వేస్ట్ అవ్వకుండా చూడాలన్నమాట. షేప్ బెల్ట్ లేదు కాబట్టి సరిపోయింది, బ్లౌజ్ లేకపోతే సరిపోదు. ఇలా నీట్గా పెట్టేసుకోండి. కింద అతుకులు పడుతుందండి నాకు, హైట్ దగ్గర సరిపోలేదన్నమాట. కింద కూడా మనకి అతుకులు పడుతుంది. ఈ అతుకులు అనేవి ఇక్కడ పీస్ కట్ చేసాం కదా, ఆ పీస్ తోటి వేసుకుందాము. ఇక్కడ కూడా మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి ఇక్కడ కూడా అంతే అయిపోయింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం స్ట్రైట్గా కట్ చేస్తాను. స్ట్రైట్గా కట్ చేసామనుకో ఒకేసారి జాయింట్ వేసుకోవచ్చు, లేకపోతే సగం సగం అయితే బాగోదు జాయింట్ అనేది. ఇంకో నీ పీస్ మిగిలింది కదా, ఇక్కడ వేస్తానమాట. ఇలా చేయటం వల్ల మనకి బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది, లేకపోతే రెడీ అవ్వదు. ఇదిగోండి కరెక్ట్గా వచ్చేసింది కదా. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. మనకి షేప్ బెల్ట్లు అవి లేవు కాబట్టి సరిపోతుంది బ్లౌజ్ అనేది. యాక్చువల్గా ఈ శారీ బ్లౌజు కన్నా లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకోవాలి. నాకు చంక దగ్గర అతుకులు పడే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే పన్నా సరిపోలేదు. కానీ మరి ఎక్కువ ఏం పడట్లేదులేండి, మనకి ఆర్మ్స్ 7 ఇంచెస్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు దీనికి చూస్తున్నాను అనమాట ఎటైతే బాగుంటుంది ఏంటనేది. సో ఇలా పెట్టితే మాత్రం మనకి సరిపోయేటట్లేదు. చూసుకోవాలి, అన్ని విధాలుగా చూసుకుని అప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పెట్టేసుకుంటే చాలు, అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. నేనైతే గమ్ముతో జాయిన్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈవినింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. Thank you.